Hi friends, welcome to Orey Macha YouTube channel. Team India star cricketer అయిన రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ వాళ్ళ యొక్క ఓడిఐ క్రికెట్ పైన, అదేవిధంగా వచ్చే వరల్డ్ కప్ 2027లో వాళ్ళు ఆడతారా లేదా అనే విషయాలపైన రాజీవ్ శుక్లా గారు అయితే ఫుల్ అంటే ఫుల్ క్లారిటీ ఇవ్వడం జరిగింది. అసలు శుక్లా గారు వచ్చేసరికి ఏమన్నారు, వీళ్ళిద్దరి పైన అసలు ఆడతారా లేదా అనే విషయాల గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలో అప్లోడ్ చేసాం, మీకు నోటిఫికేషన్ వస్తుంది. టీమిండియా స్టార్ క్రికెటర్లు అయిన రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ ఇటీవలనే టీ20కి అదేవిధంగా టెస్ట్ క్రికెట్కి అయితే రిటైర్మెంట్ ప్రకటించడం జరిగింది. సడన్గా ఇద్దరు క్రికెటర్లు అయితే రిటైర్మెంట్ ప్రకటించడంతో వాళ్ళ ఫ్యూచర్ కెరియర్ మాత్రం అయితే ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది అయితే రకరకాల రూమర్స్ అయితే రావడం జరిగినాయి. అసలు ఓడిఐలో వీళ్ళు ఉంటారా లేకపోతే ఓడిఐ జట్టు నుంచి కూడా తొలగిస్తారా అనే ఊహాగానాలు అయితే రావడం జరిగినాయి. దీనిపైన కూడా రకరకాల చర్చలు అయితే జరిగాయి. కాకపోతే దీనిపైన వచ్చేసరికి BCCI మాత్రం అయితే ఫుల్ అంటే ఫుల్ క్లారిటీ కూడా ఇవ్వడం జరిగింది. BCCI vice president Rajiv Shukla గారు మాత్రం అయితే ఫుల్ అంటే ఫుల్ క్లారిటీ కూడా ఇవ్వడం జరిగింది. వీళ్ళిద్దరి యొక్క ఓడిఐ కెరీర్, అదేవిధంగా ప్రపంచ కప్ 2027లో వీళ్ళు ఆడతారా లేదా అన్న విషయాల గురించి ఫుల్ అంటే ఫుల్ క్లారిటీ కూడా ఇవ్వడం జరిగింది. BCCI vice president Rajiv Shukla గారు లండన్లో ఒక మీడియా సమావేశంలో మాట్లాడుతూ రోహిత్ శర్మ అదేవిధంగా విరాట్ కోహ్లీ ఓడిఐ కెరియర్ పైన అయితే క్వశ్చన్ అయితే అడగడం జరిగింది. రాజీవ్ శుక్లా గారిని ఆయన అయితే ఫుల్ అంటే ఫుల్ క్లారిటీ అయితే ఇచ్చాడు. ముఖ్యంగా ఇద్దరు స్టార్ క్రికెటర్లు మాత్రమైతే ఓడిఐ ప్రపంచ కప్ 2027 జట్టులో కన్ఫామ్ అంటే కన్ఫామ్గా ఉంటారని అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా వాళ్ళు వన్డే క్రికెట్లో మాత్రం అయితే కొనసాగుతారని అయితే చెప్పడం జరిగింది. ప్రతి సిరీస్లో ప్రతి మ్యాచ్లోనే వాళ్ళు ఖచ్చితంగా ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా ఆడే అవకాశం ఉందని అయితే క్లియర్ కట్గా అయితే చెప్పడం జరిగింది. ప్రతి సిరీస్లో వాళ్ళు ప్లేయింగ్ లెవెల్లో ఉంటారు. అదేవిధంగా ప్రతి సిరీస్లో వాళ్ళ ఎంపిక కూడా ఉంటుందని అయితే క్లియర్ కట్గా అయితే చెప్పడం జరిగింది. ఇటీవలే వాళ్ళు రిటైర్మెంట్ ప్రకటించడంతోనైతే వాళ్ళు లేని లోటు అయితే కన్ఫామ్గా అయితే కన్ఫామ్గా కనిపిస్తున్నా అయితే చెప్పడం జరిగింది. అటు టీ20లో అయినా కానీ అటు టెస్ట్ క్రికెట్లో అయినా కానీ వారిద్దరు లేని లోటు మాత్రం అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయని అయితే రాజీవ్ శుక్లా గారు అయితే చెప్పడం జరిగినది. కాకపోతే ఇద్దరు కూడా అనూహ్యంగా అయితే రిటైర్మెంట్ ప్రకటించడం జరిగింది. రిటైర్మెంట్ విషయం పైన వాళ్ళ వ్యక్తిగతంగానే రిటైర్మెంట్ ప్రకటించారని అయితే క్లియర్ కట్గా అయితే చెప్పడం జరిగింది. ఎవరు బలవంతంతో అయితే వారు రిటైర్మెంట్ అయితే ప్రకటించలేదని అయితే రాజీవ్ శుక్లా గారు అయితే క్లియర్ కట్గా అయితే చెప్పడం జరిగింది. అది ఆటగాళ్ళ యొక్క స్వేచ్ఛాభావం అని అయితే క్లియర్ కట్ అయితే చెప్పాడు. అయితే ఇద్దరు ప్లేయర్స్ వచ్చేసరికి ఓడిఐ సిరీస్తో పాటు 2027లో జరిగే ప్రపంచ కప్లో 100% ఆడతారని అయితే క్లియర్ కట్ అయితే రాజీవ్ శుక్లా గారు అయితే చెప్పడం జరిగింది. ఈ వ్యాఖ్యలు మాత్రం అయితే సోషల్ మీడియాలో చాలా అంటే చాలా వైరల్ కావడంతో అటు విరాట్ కోహ్లీ ఫ్యాన్స్ కానీ అదేవిధంగా రోహిత్ శర్మ ఫ్యాన్స్ మాత్రం అయితే ఫుల్ అంటే ఫుల్ ఖుషి అవుతున్నారని చెప్పుకోవచ్చు.
ఎందుకంటే వీళ్ళ భవిష్యత్ మాత్రం అయితే చాలా అంటే చాలా ప్రశ్నార్థకరంగా అయితే మారింది. రాబోయే సిరీస్లో వీళ్ళు ఆడతారా లేదా అని అయితే ప్రశ్నకైతే ఫుల్ అంటే ఫుల్ క్లారిటీ కూడా రావడంతో అయితే ఫ్యాన్స్ మాత్రం అయితే ఫుల్ అంటే ఫుల్ ఖుషి అవుతున్నారు కూడా చెప్పుకోవచ్చు. ఓడిఐ కెరీర్లో కానీ అదేవిధంగా టెస్ట్ కెరీర్లో కానీ వీరు ఆడిన గణాలు మాత్రం అయితే ఈ విధంగానే ఉన్నాయని చెప్పుకోవచ్చు. మొట్టమొదటిగా చూసుకుంటే విరాట్ కోహ్లీ విషయానికి వచ్చినట్టయితే విరాట్ కోహ్లీ తన కెరీర్లో వచ్చేసరికి 302 వన్డేలు అయితే ఆడడం జరిగింది. ఓవరాల్గా అందులో వచ్చేసరికి 51 సెంచరీలతో పాటు 74 హాఫ్ సెంచరీలు అయితే చేయడం జరిగింది. ఓడిఐ క్రికెట్లో అత్యధిక సెంచరీలు చేసిన రికార్డు మాత్రమైతే విరాట్ కోహ్లీ అయితే నెలకొల్పడం జరిగింది. ఇప్పటి వరకు 51 సెంచరీ ఏ క్రికెటర్ అయితే చేయలేదు. సచిన్ టెండూల్కర్ మాత్రమైతే 49 సెంచరీతో అయితే సెకండ్ పొజిషన్లో ఉండడం జరిగింది. రికార్డు మాత్రం అయితే ఇప్పటి వరకు అయితే అలానే ఉందని చెప్పుకోవచ్చు. అయితే ఓడిఐ కెరీర్లో 302 మ్యాచ్లు ఆడిన విరాట్ కోహ్లీ 14,181 పరుగులు అయితే చేయడం జరిగింది. అదేవిధంగా టెస్ట్ క్రికెట్లో చూసుకుంటే ఓవరాల్గా 123 టెస్టులు ఆడిన విరాట్ కోహ్లీ అందులో చూసుకుంటే 9,230 పరుగులు అయితే చేయడం జరిగింది. అదేవిధంగా టీ20లో చూసుకుంటే మాత్రమైతే 125 టీ20లు అయితే ఆడడం జరిగింది. అలా 4,118 పరుగు 188 పరుగులు అయితే చేయడం జరిగింది. ఓవరాల్గా విరాట్ కోహ్లీ యొక్క ఓడిఐ కెరీర్, అదేవిధంగా టీ20, అదేవిధంగా టెస్ట్ కెరీర్ మాత్రమైతే ఈ విధంగానే ఉందని కూడా చెప్పుకోవచ్చు. ప్రజెంట్ ఇంకా విరాట్ కోహ్లీ వచ్చేసరికి ఓడిఐ క్రికెట్లో ఆడుతున్నాడు కాబట్టి ఇంకెన్నో రికార్డులు అయితే బద్దలు కొట్టే అవకాశం అయితే క్లియర్ కట్గా అయితే కనిపిస్తుంది. అదేవిధంగా రోహిత్ శర్మ విషయానికి వచ్చినట్లయితే రోహిత్ శర్మ ప్రజెంట్ వయసు వచ్చేసరికి 37 సంవత్సరాలు అయితే ఉండడం జరిగింది. ఇంకా ఫుల్ ఫిట్గానే ఉండడం చెప్పుకోవచ్చు. ప్రజెంట్ టీ20లో అయినా ఓడిఐలో అయినా మన రోహిత్ శర్మ మాత్రం అయితే అద్భుతమైన ప్రదర్శనతో అయితే దూసుకొని పోతున్నారు. ఓవరాల్గా రోహిత్ శర్మ ఓడిఐ కెరీర్లో చూసుకుంటే 273 ఓడిఐ మ్యాచ్లు అయితే ఆడడం జరిగినాయి. అందులో చూసుకుంటే 32 సెంచరీలతో పాటు 58 హాఫ్ సెంచరీలు అయితే చేయడం జరిగింది. 273 మ్యాచ్లు ఆడి 11,168 పరుగులు అయితే చేయడం జరిగింది. టెస్ట్ క్రికెట్లో చూసుకుంటే 67 టెస్ట్ మ్యాచ్లు ఆడగా అందులో వచ్చేసరికి 4,301 పరుగు అయితే చేయడం జరిగింది. టీ20ల విషయానికి చూసుకుంటే 159 టీ20లు ఆడడం జరిగింది. అందులో 4,231 పరుగులు అయితే చేయడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే రోహిత్ శర్మ మాత్రం అయితే అద్భుతమైన ప్రదర్శన అయితే చేయడం జరిగింది. అదేవిధంగా రోహిత్ శర్మ కెప్టెన్సీలోనే టీమిండియా అయితే 2 ఐసీసీ టోర్నీలు అయితే గెలుచుకోవడం జరిగింది. T20 world cup 2024తో పాటు ఛాంపియన్ ట్రోఫీ 2025 రెండు టైటిల్ అయితే వరుసగా అంటే వరుసగా అయితే రోహిత్ శర్మ కెప్టెన్సీలోనే గెలవడం జరిగింది. ఇది అద్భుతమైన క్షణాలు అని చెప్పుకోవచ్చు. రెండు టోర్నమెంట్లో రోహిత్ శర్మ వచ్చేసరికి ఓడిఐలో అయితే కొనసాగుతున్నాను కూడా తెలిసిన విషయమే. మరి ఇద్దరు ప్లేయర్లు ఓడిఐలో మరి ఎలా రాణిస్తారు, ఏ విధంగా రాణిస్తారు అయితే చూడాలి. రాబోయే రోజుల్లో శ్రీలంకతోనైతే ఓడిఐ సిరీస్ అయితే ఉంది. ఆ ఓడిఐ సిరీస్లో వీరు మళ్ళీ తిరిగి గ్రౌండ్లో అడుగుపెట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. ఆ తర్వాత చూసుకుంటే ఆస్ట్రేలియాతో అయితే ఓడిఐ సిరీస్, న్యూజిలాండ్తో కూడా ఓడిఐ సిరీస్ అయితే ఉంది. ఈ మూడు సిరీస్లో విరాట్ కోహ్లీ అదేవిధంగా రోహిత్ శర్మలు మాత్రమైతే చూసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే వీళ్ళ పర్ఫార్మెన్స్ మాత్రమైతే నెక్స్ట్ లెవెల్లో ఉంది. మరి శ్రీలంకతో జరగబోయే మ్యాచ్లో మీరు వీళ్ళ పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది అన్న విషయాల గురించి రాబోయే వీడియోలో మనం క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసాం, మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.